నా వేరుశనగ విత్తనం వేయాలని గో గోడౌన్కి వెళ్ళి విత్తనాలు తీసామని చెప్పాడు. నేను గోడౌన్కి వచ్చాను చూడండి. ఈ గోడౌన్ వచ్చి చెన్నై కొత్తపల్లి దగ్గర ఉందన్నమాట. ఈ వీడియో వచ్చేసి మైన్లీ గోడౌన్ ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది వీడియో అనమాట. ఇది ఈ వీడియో వచ్చేసి మెయిన్గా గోడౌన్ ఏ విధంగా వర్క్ అవుతుంది చూడండి. ఇది వేరుశనగ చిన్నగా తీసుకొచ్చి దగ్గర వేస్తారు చూడండి. ఈ విధంగా వేరుశనగ సంచులని ప్యాకింగ్ తీసేసి విధంగా విధంగా క్రషర్ లేక పోస్తారన్నమాట. నేను నేను నీట్గాను మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది వేరుశనగ క్రషింగ్ మిషన్ ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది తెలిసిపోతుంది. ఇది ఇది ఆపరేటింగ్ చాంబర్ అనమాట. ఎన్ని స్టేజ్ ఉంటే మొత్తం ఆ స్టేజ్ ఆపరేట్ అవుతుంది. ఇది సంచులన్నీ ఊడిపీకేసి క్రషింగ్ మిషన్ లేక పోస్తారు చూడండి. ఈ విధంగా దగ్గర రోలర్స్ ఉంటే మొత్తం అన్ని తీసేసుకొని మొత్తం వేరుశనగ అన్ని క్రషింగ్ చేస్తుందన్నమాట చూడండి. క్రషింగ్ చేసిన కేసిక్స్ చేస్తాం ఇది. సంచి తీసుకుని వేరుశనగ రకరకాల ఉంటాయి సైజు ఉంటాయి కాబట్టి నేను సపరేట్ చేస్తామంట ఈ విధంగా చూడండి. వేరుశనగ కాయలు సపరేట్ చేసి బొడికలను తుడుపు పంపిస్తుంది చూడండి ఈ విధంగా. ఈ గోడౌన్ అనేది రకరకాల స్టేజ్లో వర్క్ అవుతుందంట వేరుశనగ క్రషింగ్ చేసేటప్పుడు. మనం రంధ్రాలు ఉన్న జల్లెడలో ఏ విధంగా గింజలు రకరకాల గింజలు జల్లెడ పడతామో ఇదే విధంగా ఈ జల్లెడ పడుతుంది చూడండి. చాలా పెద్ద జల్లెడ అనమాట ఇది. జల్లెడ పట్టేటప్పుడు కొన్ని క్రషింగ్ సరిగ్గా ఉండవు, అవన్నీ మళ్ళీ సపరేట్ తీసుకుంటామంటారు ఫిల్టర్ చేసేసి. జల్లెడ పట్టేటప్పుడు రకరకాల విత్తనాలు వస్తాయి, రకరకాల విత్తనాలు సపరేట్ చేస్తామంట. ఇది మిషన్ అంటారు, జల్లెడ అంటారు ఇది.
ఇది సపరేట్ స్టేజ్ అనమాట. మనం విత్తనాలన్నీ సపరేట్ చేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ ఫిల్టర్ చేసామంట. ఇక్కడ మన యూట్యూబ్ ఛానల్లో విత్తనాలు ఏ విధంగా సపరేట్ చేసిన వీడియో వెళ్ళి చూడండి తప్పకుండా. జల్లెడ పడ్డ రకరకాల విత్తనాలు విత్తనాలు అన్నీ ఒక చోట పోసుకుంటారన్నమాట. ఇది స్టేజ్ వన్లో ఏ విధంగా రకరకాల స్టేజ్ ఉంటాయి, స్టేజ్ టూలో రకరకాల స్టేజ్ ఉంటాయన్నమాట. స్టేజ్ టూ వర్క్ మన మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, వెళ్ళి చూడండి తప్పకుండా. అది మీకు అర్థమవుతుంది ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది. స్టేజ్ టూలో రకరకాల స్టేజ్లో ఫిల్టరింగ్ స్టేజ్ అనమాట. ఇది విత్తనాలు ఫిల్టరింగ్ స్టేజ్ అనమాట. ఇది విత్తనాలన్నీ కన్వేయర్ బెల్ట్లో ఏ విధంగా జల్లెడ మళ్ళీ ఇక్కడ తీసుకెళ్ళి మొత్తం రకరకాల స్టేజ్లో ఫిల్టర్ చేస్తామన్నమాట. ఇక్కడ నేను రెండు క్వింటాల వేరుశనగ విత్తనాలు తీసుకున్నామాట. ఇక్కడ క్వింటా కానీ పన్నెండు వేల ఐదు వందల పది పన్నెండు. మీరు కూడా గోడౌన్కి వెళ్ళి వేరుశనగ వేరుశనగ విత్తనాలు తెచ్చుకుంటారు లేదో కమెంట్ తెలియజేయ మర్చిపోకుండా. మీరు సందర్శించిన గోడౌన్ ఎక్కడో కమెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. ఎన్ని క్వింటాల వేరుశనగ సాగు చేశారో కూడా కమెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. గోడౌన్ కూడా మీకు వర్క్ అయ్యే విధంగా తెలిసింటే కమెంట్లో కూడా తెలియజేయ మర్చిపోకుండా. వేరుశనగ గోడౌన్ రెండు స్టేజ్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టేజ్లో వర్క్ అవుతుందన్నమాట. ఇది నేను ఈ గోడౌన్కి చాలాసార్లు విజిట్ చేశాను.